Tollywood senior hero megastar Chiranjeevi garu ఇప్పటికే విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. మొదటిగా ఈ ఏడాది సంక్రాంతికి సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉంది. గేమ్ చేంజర్ సినిమా ఉండడంతో ఈ సినిమాని పోస్ట్ పోన్ చేశారు. మే తొమ్మిదో తేదీన ఈ సినిమాని విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్మించారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని మే తొమ్మిదో తేదీన ప్రకటించాలని నిర్మాతలు వెయిట్ చేస్తూ ఉన్నారట. విఎఫ్ఎక్స్ వర్క్స్ ఇంకా పెండింగ్ ఉండడంతో ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు తన తదుపరి సినిమా కొత్త సినిమా గురించి ఇప్పటికే అప్డేట్ ఇచ్చారు. ఓ కార్యక్రమంలో మెగాస్టార్ మాట్లాడుతూ anil ravipudi దర్శకత్వంలో తాను ఓ ఫుల్ కామెడీ ఎంటర్టైనర్లో నటించబోతున్నట్లు చిరు క్లారిటీ ఇచ్చారు. ఆ చిత్రం వేసవిలో ప్రారంభమవుతుందని చిరు తెలిపారు. ఈ సినిమా గురించి మెగాస్టార్ మాట్లాడిన విషయాలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరోవైపు anil ravipudi చెప్పే సీన్స్ గురించి కూడా మెగాస్టార్ చెప్తూ ఔరా అనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి anil ravipudi సినిమాపై ఒక అప్డేట్ రానుందట రాబోయే రోజుల్లో. దీంతో బిగ్ ప్లాన్ వేశారట director anil ravipudi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమాలో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే తెలుగు డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో మరో సినిమాను రెడీ చేయనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.